సో మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్లు నొక్కుతున్నారు. బటన్ నొక్కుతారు సరే, కానీ నగదెక్కడ? ఇంకా ఖాతాలకు జమ కాని వైనం, అందని సున్నా వడ్డీ డబ్బులు కూడా. పేరుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డబ్బులు జమ చేస్తున్నట్లు ప్రకటిస్తారు. అన్నదాతలకు మాత్రం సున్నా వడ్డీ డబ్బులు జమ కాలేదు. వాస్తవానికి సున్నా వడ్డీ కింద జిల్లాల్లో మొత్తం చాలామంది రైతులు ఎదురు చూశారు. సో వారు ఎవరికి కూడా డబ్బులు అయితే రాలేదు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జగన్మోహన్ రెడ్డి గారు అయితే దీనికి సంబంధించి రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. దాంతో రైతులందరూ కూడా పాస్ పుస్తకాలతో బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికీ ఇరవై రోజులైంది, సున్నా వడ్డీ డబ్బులు అయితే పడలేదు. చూడండి అయ్యా అంటూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. తక్షణమే జమ అవుతుందని చెప్పి పదమూడు రోజులైంది, ఇంకా ఎదురు పడ అంటే ఇంకా ఎందుకు పడకుండా ఉంటాయని వ్యవసాయ అధికారులు, ఆర్బీకే సిబ్బంది రైతులనైతే రైతులైతే నిలదీస్తున్నారన్నమాట. వారిని ఇంకా సొమ్ము జమ కాలేదని వారు చెబుతూ ఉండటంతో రైతులు మండిపడుతున్నారు. సున్నా వడ్డీ రైతుల జాబితాను రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శించనే ప్రదర్శించనే లేదు. సో మరి డబ్బులు వస్తాయా రావని చెప్పేసి వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే రైతులకు సంబంధించి ఏదైతే ఇటీవల సున్నా వడ్డీ డబ్బులు విడుదల చేస్తారో అవి ఖాతాలకు అయితే రాలేదన్నమాట. సో ఎలాగైతే ప్రభుత్వం సో నడిపినట్టు అని చెప్పేసి రైతులు అంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ పథకానికి సంబంధించి. సో మ్యాక్సిమం నాకు తెలిసి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే ఈ నెల చివరికల్లా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఒక లైక్ చేయండి. అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.